ఏపీలో జనవరి నుంచి అమలయ్యే పథకాలకు సంబంధించి పూర్తి సమగ్ర సమాచారం వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. ముందుగా జనవరి నెలలో సంక్రాంతి సందర్భంగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. ఇదివరకే మంత్రులు అయితే దీని మీద కామెంట్ కూడా చేశారు. సో ఇప్పుడు ఈ బస్సు ప్రయాణానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధమవుతున్నాయి. ఆర్టీసీ డిపార్ట్మెంట్తో చర్చలు జరిగాయి. త్వరలోనే ప్రారంభం అవనుందన్నమాట. ఇక నెక్స్ట్ చూస్తే రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్న రైతు భరోసా, అదేనండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ నెలలోనే మనకి బడ్జెట్లో డబ్బులు అనేవి ఉన్నాయి కాబట్టి అది అమలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ముందుకు వెళుతుంది. ప్రతి రైతుకి కూడా 3 విడతల్లో 20,000 రూపాయలను ప్రభుత్వం అయితే అందించబోతూ ఉంది. ప్రతి రైతుకి కూడా ఈ డబ్బులు అనేవి నేరుగా వాళ్ళ ఖాతాలోకి అయితే రానున్నాయి. సో రైతులందరూ కూడా తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డుకి మీ యొక్క పొలం పాస్బుక్ మరియు మీ యొక్క బ్యాంక్ అకౌంటు, ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా లింక్ ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒకసారి డబ్బులు అనేవి పడిన తర్వాత మీ అకౌంట్లోకి రాలేదంటే మాత్రం మళ్ళీ వేరే వేరే ప్రయత్నాలు అయితే చేయాల్సి ఉంటుంది. అవన్నీ కూడా జరగకుండా తప్పనిసరిగా మీరు ముందుగానే ఈ లింకులు అనేవన్నీ కూడా చేయించుకోండి. దాంతోపాటు ఎవరైతే రైతులు భూమి లేకున్నా కూలీ పనులు చేసుకుంటూ ఉంటారో అటువంటి వారికి కూడా మనకి డబ్బులు అనేవి వేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు వెళుతుంది. ఉపాధి హామీ పథకం ద్వారా మనకి డైలీ పని చేసుకునే వాళ్ళకి కూడా మనకి దాదాపు 15,000 రూపాయల వరకు మనకి ఇవ్వడం జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపిందనమాట. సో త్వరలోనే రైతులందరికీ కూడా ఈ మొదటి విడతగా జనవరి నెలలోనే డబ్బులు అనేవి ప్రతి రైతు ఖాతాలకి జమ చేసే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధమవుతున్నాయి. సో సాగులో ఉన్న భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని ఈ ప్రభుత్వం అయితే భావిస్తూ ఉంది. గతంలో సాగు చేయకపోయినా కానీ ఇచ్చేవారు. ఇప్పుడు సాగు చేస్తేనే డబ్బులు అనేవి ఇవ్వాలనే దృక్పథం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. సో ఏదేమైనప్పటికీ త్వరలో రైతులందరికీ కూడా అంటే ఈ జనవరి ఆఖరి కల్లా ప్రతి ఒక్కరికి కూడా ఈ రైతు భరోసా డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. సో ఈ రైతు భరోసా డబ్బులు మొదటి విడతగాను మనకి 5,500 నుంచి 7,500 రూపాయల లోపు విడుదల చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. సో ఇప్పటికే రైతులందరూ కూడా బ్యాంకుల్లో తీసుకున్న డబ్బులు ఏవైతున్నాయో వాటికి సంబంధించి వడ్డీ కడుతున్నారు. ఈ రైతు భరోసా డబ్బులు కనుక పడితే కొంతమేరకు ఉపశమనం అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తున్న తరుణం అయితే దగ్గరకు వచ్చేసింది. ప్రతి ఒక్క రైతుకి కూడా ఈ జనవరి నెలలో పండగ కానుక కింద ఈ డబ్బులు అనేవి జమ చేస్తారనమాట. సో ప్రతి ఒక్కరు కూడా లింకులు ఏమైనా ఉంటే తొందరే కంప్లీట్ చేసుకోండి. ఇక నెక్స్ట్ చూస్తే తల్లులందరూ కూడా ఎదురు చూస్తున్న ఏకైక పథకం ఏదైనా ఉందంటే అమ్మఒడి. అదేనండి, ఇప్పుడైతే మాత్రం talliki vandanam. So ఈ talliki vandanam పథకంలో భాగంగా ఎవరైతే విద్యార్థులు ఎంతమంది అయినా ఉండొచ్చు, ఒక తల్లికి ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఎంతమంది ఉన్నా కానీ పిల్లలకి ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున ఈ డబ్బులు అనేవి వాళ్ళ ఖాతాల్లోకి జమ చేస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. సో ఇది అందరికీ తెలిసిందే.
ఈ జనవరి నెలలోనే ఈ డబ్బులు అనేవి ఈ పిల్లల తల్లుల ఖాతాల్లోకి జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. సో గత ప్రభుత్వం అంటే వైసీపీ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత జనవరి నెలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు ఇచ్చిన విషయం మనకి తెలిసిందే. అయితే ఇప్పుడు మాత్రం ప్రభుత్వం అయితే ఈ డబ్బులు అనేవి సేమ్ గత గవర్నమెంట్ ఏ విధంగా ఇచ్చిందో అదేవిధంగా ఇప్పుడు ఇవ్వాలని కూడా నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఇచ్చినప్పుడు లేనిది ఇప్పుడు ఇవ్వకపోతే ఎలా అన్నట్లు తల్లులు, ముఖ్యంగా పేద కుటుంబంలో చదువుతున్న విద్యార్థుల యొక్క తల్లులు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే గాబరా పడుతున్నారు. సో ఏమైనా ఆ డబ్బులు వస్తే మాత్రం పండగ ఖర్చుల కింద కొంచెం విద్యార్థులకి లేదా తల్లులకి వాళ్ళ యొక్క ఇంటి అవసరాల నిమిత్తం ఈ డబ్బులు అనేవి ఉపయోగపడతాన ఉద్దేశంతో వాళ్ళైతే ఈ ఆశని చూస్తున్నారు. సో ఈ డబ్బులు అనేవి కూడా మనకి దాదాపు జనవరి 20 లేదా 22వ తేదీన అమలయ్యే అవకాశం ఉంది. లేకపోతే జనవరి 25వ తేదీలోపు ఈ డబ్బులు అనేవి నేరుగా వాళ్ళ యొక్క ఖాతాలోకి అయితే జమ అవుతాయి. సో తప్పనిసరిగా తల్లి యొక్క పేరు, విద్యార్థి పేరు ఆధార్ కార్డులో అయితే ఉండాల్సి ఉంటుంది, రేషన్ కార్డులో ఉండాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా యాక్టివ్గా ఉండాలన్నమాట. ఇక నెక్స్ట్ చూస్తే మహిళలందరూ అంటే 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్క మహిళకు కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మనకి నెలకు 1500 రూపాయల చొప్పున డబ్బులు అనేవి జమ చేయాలని చూస్తుంది. ఈ పథకానికి సంబంధించి కార్యాచరణ అనేది జనవరి నెలలో ప్రారంభించాలని చూస్తున్నారు. అంటే ఎవరికి ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి, దానికి సంబంధించి చర్చలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే 19 సంవత్సరాల నిండి ఉండి పెళ్ళైన మహిళలకు ఇవ్వాలని ప్రభుత్వం అయితే మొదట ప్రతిపాదించినట్లు తెలుస్తుంది. పెళ్ళైన మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని అమలు చేస్తే దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు కలిగి ఉన్న మహిళలకు మాత్రమే ఇవ్వాలనేది ముందుగా తీసుకొస్తున్నట్లు తెలుస్తుందన్నమాట. ఈ డబ్బులని ప్రతి నెల ఇవ్వడం కంటే సంవత్సరానికి ఒక్కసారి 18,000 రూపాయలు అనేవి జమ చేయాలన్నట్లు కూడా ఒక న్యూస్ అయితే వస్తుంది. సో 18,000 రూపాయలు ఒకసారి జమ చేస్తే నెలకు మీకు 1500 రూపాయల చొప్పున వచ్చినట్లు అవుతుంది. సో దీన్ని కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది, నెలకి ఇవ్వాలా లేదా ఒకేసారి ఇవ్వాలని. ఇక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వీళ్ళకి ఒక బంపర్ శుభవార్త అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. సో డ్వాక్రా గ్రూపుల్లో ఉండే డ్వాక్రా మహిళలందరికీ కూడా, ముఖ్యంగా మహిళలైతే ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు వడ్డీలు కడుతూ కడుతూ ఉన్నారు. సో ఈ సంవత్సరం మాత్రం వడ్డీ లేకుండా రుణాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. గత ప్రభుత్వం మాత్రం వడ్డీతోనే ముందుగా బ్యాంకుల నుంచి లోన్ ఇచ్చేవారు. సో తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆ వచ్చిన వడ్డీ ఏదైతే ఉందో ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళ ఖాతాలోకి జమ చేసేవారు. పొదుపు గ్రూపుకు కానీ పొదుపు అకౌంట్కి కానీ అయితే వేసేవాళ్ళు, లోన్ అకౌంట్కి అయితే వేసేవాళ్ళు కాదు. ఇవి అప్పుడైతే నేరుగా మహిళల ఖాతాలోకి వేశారు. ఇప్పుడైతే అలా కాదు, లోన్ ఇచ్చే ముందే వడ్డీ అనేది లేకుండా ఇస్తున్నారు, జీరో వడ్డీ. ఇక బీసీ మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రం మనకి డ్వాక్రా గ్రూపులో ఉన్నా లేకపోయినా కానీ వాళ్ళకు ఉచితంగా శిక్షణ అనేది ఒకటి ఇవ్వడం జరుగుతుంది. 90 రోజుల పాటు ఉచిత శిక్షణ ఇచ్చి 24,000 రూపాయలు విలువ కలిగిన ఒక కుట్టు మిషన్ అనేది ఫ్రీగా పంపిణీ చేయాలని చూస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ కుట్టు మిషన్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి అప్లికేషన్ కూడా త్వరలోనే విడుదల చేయాలని ప్రభుత్వం అయితే ఉందన్నమాట ఆలోచనలో. ఇక నెక్స్ట్ చూస్తే సామాజిక భద్రతా పెన్షన్ అనమాట. సో అదే పెన్షన్లు అండి, 1వ తేదీన ఇచ్చేవి. ప్రజెంట్ అయితే 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పెంచిన పెన్షన్లన్నీ కూడా ఇస్తున్నారు. దివ్యాంగులకు 6,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. పూర్తి స్థాయిలో వైకల్యం గురైన వారికి 15,000 రూపాయలు, కిడ్నీ తలసేమియా వంటి వారికి కూడా వ్యాధిగ్రస్తులకు 10,000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. జనవరి 2వ తేదీ నుంచి ఈ వికలాంగ పెన్షన్ ఏవైతే తీసుకుంటున్నారో వీళ్ళకైతే వెరిఫికేషన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోతుంది. సో వాళ్ళకి సంబంధించి ఫేక్గా సర్టిఫికేట్లు ప్రొవైడ్ చేసి పెన్షన్ అయితే తీసుకుంటూ ఉన్నారు. అటువంటి వారిని వేరువేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళుతూ ఉంది. పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని మండలాలు, కొన్ని జిల్లాలు ఈ కార్యక్రమం అయితే తీసుకొస్తున్నారు. ఇక నెక్స్ట్ చూస్తే కొత్త పెన్షన్ల మంజూరు కూడా రాష్ట్ర ప్రభుత్వం సుగమనమైంది. ఈ పెన్షన్ల వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వెంటనే జనవరి 15, 16 తేదీ అంటే సంక్రాంతి పండగ తర్వాత ఈ పెన్షన్లు కొత్తవి ఏవైతే ఉన్నాయో అవి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభించాలని భావిస్తుంది. సో కొత్త పెన్షన్ల ప్రక్రియ కూడా జనవరి నెలలో ప్రారంభమవుతుంది. సో శాంక్షనింగ్ మాత్రం మనకి మార్చి లేదా ఏప్రిల్లో జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రజెంట్ అయితే మాత్రం పెన్షన్ల వెరిఫికేషన్ అనేది పూర్తవ్వాల్సి ఉంది. పెన్షన్ల వెరిఫికేషన్ పూర్తయిన తర్వాతనే మనకి కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ అనేది జారీ అవ్వడం జరుగుతుందన్నమాట. సో జనవరి నెలలో దాదాపుగా మనకి 1వ తేదీన 4,000 రూపాయల పెన్షన్ ఒకటి, 6,000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో 11వ తేదీన మనకి రైతు భరోసా అయితే వచ్చే అవకాశం ఉంది. 18వ తేదీన మహిళలకు సంబంధించి మనకి 10,000 రూపాయలు అనేవి వాళ్ళ యొక్క talliki vandanam ఖాతాల ద్వారా జమ చేయాలని చూస్తున్నారు.